హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇంట్లో ప్రోటీన్స్ చాలా ఉంటాయి. ఇది మనకు రైస్కి కానీ రోటీకి కానీ సైడ్ డిష్గా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం గుమ్మడికాయని తీసుకొని నీట్గా కడిగేసేయండి. ఫస్ట్ మనం పైన పొట్టు అలాంటివి ఏం తీయాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఎక్స్ట్రా కట్ చేసింది ఉంది, నేను దాన్ని యూజ్ చేసుకుంటున్నాను. నేను ఒక సగం వరకు యూజ్ చేసుకుంటున్నా. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా ముక్కలాగా కట్ చేసుకోండి. గుమ్మడికాయని మనం పెద్ద సైజులో కూడా ముక్కలాగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్నగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి ఆయిల్ ఎక్కువ వేయకున్నా ఏం కాదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసి వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి ఒక 4-5 వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా వరకు కారం వేసుకోండి. అలాగే సగం చెంచా సాల్ట్. సాల్ట్ని కావాలంటే చూసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అలా అయితే స్లోగా మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి, మనకు ముక్క ఉడికిందో లేదో టేస్ట్ కోసం ఒకటి కట్ చేసి చూసుకోండి. సాఫ్ట్గా కట్ అయింది అంటే ఉడికినట్టే, లేదంటే ఇంకా కొద్దిసేపు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ నువ్వుల పొడి వేసుకోండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, అలాగే ధనియాల పొడి ఒక సగం చెంచా. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా బెల్లమైనా వేసుకోండి, కొద్దిగా చక్కెర అయినా వేసుకోండి. ఇలా బెల్లం వేయడం వల్ల మనకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే బెల్లమైనా చక్కెర అయినా ఏదన్నా ఒకటి వేసుకోండి. మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. మనం పొడులు కూడా వేసాం కదా, నువ్వుల పొడి, ధనియాల పొడి ముక్కకు బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
నేను కొంచెం దగ్గరగా వచ్చేలాగా ఉడికించుకున్నాను. మీకు కొంచెం లిక్విడ్ లాగా కావాలనుకుంటే పాలు ఇంకా కొంచెం ఎక్కువగా వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, మనకు ఆయిల్ అనేది ఇలా పైనకు వచ్చేస్తుంది. అంతవరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty and healthy గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.